తదాస్తు. శ్రేష్ఠ కర్తవ్య నిష్ఠాంతే ప్రతిభాం దృష్టా మానసం ఉదారాత్మీయ తంతుభ్యం విశ్వమాత ప్రయచ్చతు. తదాస్తు తదాస్తు తదాస్తు. శాలీనతం చ సౌందర్యం స్నేహ సౌజన్యమిశ్రితం ధ్రువం ధైర్యం చ సంతోషం దేయ తుభ్యం సరస్వతి. తదాస్తు తదాస్తు తదాస్తు. ఇలా నుంచి గురువుగారికి దండం పెట్టుకో. స్వస్తి మన్ను తదాస్తు తదాస్తు తదాస్తు. అలా దండం పెట్టుకోవాలి గురువు గారికి. గురువు అంటే ఏంటి? మనకు చదువు చెప్పేది గురువు గారేనా? అన్నం పెట్టేది గురువు గారు. తండ్రి గురువుతో సమానమేనా? అమ్మ గురువుతో సమానమేనా? అందుకని గురువు గారికి దండం పెట్టుకొని బాగా చదువుకోవాలని చెప్పి మంచి ఉద్యోగం చేయాలి గురుదేవా అని సాష్టాంగ నమస్కారం చేసుకో. తల వంచి గురువుగారి పాదాలకి దండం పెట్టుకో. Very good. నువ్వు కూడా, నువ్వు ముగ్గురును. Very good. Happy birthday to you.
Thank you.
Very good.
డబ్బులు.
Go.